సికింద్రాబాద్ జవహర్ నగర్ పిఎస్ పరిధిలో వైద్యుల నిర్లక్ష్యంతో యువతి మృతి చెందింది అబార్షన్ కోసం బాలాజీ ఆసుపత్రిలో చేరిన నిఖిత అనే యువతికి రక్తస్రావం ఎక్కువ చికిత్స పొన్నుతో మృతి చెందింది వైద్యుల నిర్లక్ష్యంతోనే నిఖిత మృతి చెందిందని మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు నిఖిత ఆకస్మిక మృతిని తట్టుకోలేక కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్ద కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు నిఖిత కుటుంబ సభ్యులు బంధువులు ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు నిఖిత మృతి చెందిన విషయాన్ని పోలీసులకు చెప్పకుండా ఆసుపత్రి యాజమాన్యం గోప్యత పాటించడం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి పోలీసులకు సమాచారం ఇవ్వకుండా నిఖిత మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం గాంధీకి తరలించడంతో ఆసుపత్రి యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఇదే విషయమై జవా గర్ ఇన్స్పెక్టర్ సైదయ్య మాట్లాడుతూ అబార్షన్ చేసుకునేందుకు తన అక్కడికి వచ్చినట్లు తెలిపారు రక్తస్రావం ఎక్కువ అవడంతో చికిత్స చేస్తున్న క్రమంలో బీపీ ఎక్కువై గుండెపోటుతో మృతి చెందినట్లు వైద్యులు చెప్పినట్లు ఇన్స్పెక్టర్ పేర్కొన్నారు మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించినట్లు వెల్లడించారు వీక్ ఉందని చెప్పి నిన్న బ్లీడ్ బ్లడ్ ఎక్కించి పంపించిన తర్వాత మళ్ళీ ఈరోజు తిరిగి ఒక ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కృష్ణ అనే బాయ్ కిషోర్ అని బాయ్ ఫ్రెండ్తో వచ్చి మేము ఇద్దరు భార్యపడుతుందని చెప్పుకొని హాస్పిటల్ అడ్మిట్ అయింది ఈరోజు మధ్యాహ్నము టూ థర్టీ త్రీ ఫైవ్ అంతా ఆమెకు అరెస్ట్ అయిన తర్వాత ఆమె బాగా చల్ల చెంపులతో హాస్పిటల్కి చనిపోయిందని చెప్పి హాస్పిటల్కి దానిపై ఇమీడియట్గా పోలీస్ రెస్పాన్స్ అయ్యి వాళ్ళ పేరెంట్స్ అమ్మాయి యొక్క పేరెంట్స్కి కూడా జరిగింది బాలమని ఫిర్యాదు మేరకు ప్రెజెంట్ వన్ సెవెన్ వన్ ఎయిటీ ఫోర్ బిఎన్ఎస్ కానీ కేసెస్ చేస్తాం ਦੇ ਪੋਸਟ ਹੋਣਾਂ ਦੇ ਤੇ ਤੇ ਛੇਰੀ ਦੀਸਖੁਂ ਦੇ ਰੂਤਾਵਾਂ ਨੀ